బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథము చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథం. ఈ గ్రంథంలో చాలా విశేషమైనటువంటి సంగతులు రాయబడ్డాయి. ఈ గ్రంథంలో పరలోకాన్ని గురించి, పరలోకంలో జరిగేటటువంటి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క దూతలందరూ కూడా సమకూడేటటువంటి ఆ గొప్ప ఆ సంగతుల గురించి రాయబడ్డాయి. ఈ దేవుని యొక్క దూతలందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చినప్పుడు అపవాది కూడా వారితో కలిసి వచ్చాడంట. ఎవరు వచ్చారంట? అపవాది కూడా వాళ్ళతో కలిసి వచ్చాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అందరిని అడగలేదు, కానీ అపవాదిని అడుగుతూ ఉన్నాడు, నువ్వెక్కడ నుండి వచ్చితివి అని అడిగినప్పుడు ఆ సాతానుడు ఏం చెప్తున్నాడు? నేను భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితిని అని అన్నాడు. ఇప్పుడు యేసయ్య ఒక మాట అంటున్నాడు, నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించితివా? భూమి మీద దేవుని యొక్క భక్తులను గురించి దేవుడు ఎంత గొప్పగా సాక్ష్యం ఇస్తున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఒక మనిషిని గురించి దేవుడు ఆలోచిస్తూ ఉంటాడు, సాతానుడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇది మనం గుర్తించాలి, ఇది మనం గమనించాలి. అయితే ఈ సందర్భంలో దేవుడు సాతానుతో మాట్లాడుతూ ఉన్నాడు, నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించితివా అని అన్నాడు. సరే, యోబు యథార్థవంతుడు, యోబు న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై చెడుతనమును విసర్జించిన వాడు, ఆ మనిషిని వంటి వాడు భూమి మీద ఎవడూ కూడా లేడు అని చెప్పినప్పుడు సాతానుడు దేవునితో ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? యోబు ఊరకనే భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడా? యోబుకు కలిగిన దాని చుట్టూ, యోబు సమస్తము చుట్టూ నువ్వేం చేసావు? కంచె వేసి కాపాడుతూ ఉన్నావు. ఇక్కడ అపవాది మాట్లాడేటటువంటి రెండు గొప్ప సత్యాలు ఇక్కడ దాగి ఉన్నాయి. అసలు వాడి పేరే అపవాది. అపవాది అంటే ఏంటి? కొండలు చెప్పేవాడు, అపవాదులు వేసేవాడు. అందుకే వాడికి అపవాది అని పేరు పెట్టబడింది. అంతేకాదు, వాడు అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు, వాడు దొంగ, దోచుకునేవాడు, వాడు మోసగాడు. అవునా కదా? వాడు మోసగాడని యేసుక్రీస్తు ప్రభువారే చెప్పాడు. అంతేకాదు, వాడు నాశనమును పాడును చేసేటటువంటి వాడు. ఇలాంటి అబద్ధికుడు, ఇలాంటి అబద్ధానికి జనకుడైనటువంటి సాతానుడు భూమి మీద దేవుడు చేసేటటువంటి, భూమి మీద దేవుడు తను నమ్మిన, తనను ఆశ్రయించినటువంటి తన బిడ్డల పక్షాన చేసేటటువంటి ఆ గొప్ప కార్యాల గురించి రెండు సంగతులు మాట్లాడుతూ ఉన్నాడు.
అంతే. ఈ మాట ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే, అపవాది మనుషులతో అబద్ధాలు ఆడతాడేమో కానీ దేవునితో అబద్ధాలు ఆడటానికి వాడికి ధైర్యము సరిపోదు. కాకపోతే మన టాలెంట్ ఏంటంటే మనం దేవునితో కూడా అబద్ధాలు ఆడతాం. అర్థమైందా? ఎందుకంటే దేవుని శక్తి ఏంటో మనకు సరిగ్గా తెలియదు కాబట్టి. సరే, ఇక్కడ అపవాది రెండు గొప్ప సత్యాలు చెప్తా ఉన్నాడు. ఏంటి చెప్తున్నాడు? యోబును గురించి నువ్వు ఆలోచించావా అని అన్నప్పుడు యోబు ఊరకనే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడా? నువ్వు యోబు చుట్టూ, యోబుకు కలిగిన దాని చుట్టూ, యోబుకు కలిగిన సమస్తానికి నువ్వేం చేసావు? కంచె వేశావు అని అంటున్నాడు. ఈ మాట ప్రకారంగా దేవుడు తన యొక్క బిడ్డలను ఎలాగ కాపాడతాడో, ఎలాగ భద్రపరుస్తాడో, వారి పక్షాన్ని ఎంత బాధ్యత కలిగి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు మనం క్షేమంగా ఉన్నాము అంటే, ఈరోజు మనం బ్రతికున్నామంటే, ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే, ఈరోజు మనం సంతోషంగా ఉన్నామంటే, ఈరోజు మనం దేవుని యొక్క సన్నిధిలో ఈ రీతిగా సమకూర్చబడ్డాము అంటే దానికి కారణము దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉన్నాడు? తన కంచె ద్వారా కాపాడుతూ ఉన్నాడు. ఎందుకు దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు అంటే దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంట? మన దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మన దేవుడు మన పట్ల బాధ్యత కలిగినటువంటి వాడు. అర్థమైందా? దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ప్రేమ. అందుకనే దేవుడు తన యొక్క కృపను బట్టి, తన వాత్సల్యతను బట్టి అనుదినము మనల్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. అనుదినము మనల్ని ఏం చేస్తున్నాడంట? కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క కృపను బట్టి ఆయన కంచె వేసి మనల్ని ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. ఇది అపవాది చెప్పినటువంటి మొదటి సత్యం. రెండవ సత్యం ఏంటంటే, ఆ ఊజు దేశంలో యోబు గొప్ప ధనవంతుడుగా ఉన్నాడు. ఆ తూర్పు దిక్కున్నటువంటి జనులందరిలో కూడా యోబు ధనవంతుడు మాత్రమే కాదు, అతడు చాలా గొప్పవాడిగా ఉన్నాడు. ఇప్పుడు సాతానుడు ఇంకో మాట అంటా ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నువ్వు యోబు చేతి పనిని దీవించడం ద్వారా, చదవండి 10వ వచనం, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. చాలా జాగ్రత్తగా ఈ మాటలు నేర్చుకోవాలి. ఈ లోకంలో మనం గొప్పవారంగా ఉండాలి అన్నా, ఆస్తిపరులంగా మారాలి అన్నా, ధనవంతులంగా ఉండాలి అన్నా ఎవరి దీవెన కావాలి? దేవుని దీవెన లేకుండా ఎవడు కూడా గొప్పవాడు కాలేడు. మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడినా కూడా ఆ కష్టములో దేవుని యొక్క దీవెన లేకపోతే మన జీవితంలో ప్రయోజనము ఉండదు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమును ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదని రాయబడింది. కాబట్టి దేవుడు మన చేతి పనిని దీవిస్తేనే మనం ధనవంతులంగా గొప్పవారంగా మార్చబడతాం. ఆ విషయం ఎవరికి తెలుసు?
ఏమా ఆ విషయం ఎవరికి తెలుసు? సాతానుడికి తెలుసు. కానీ ఈ విషయాన్ని మనం గ్రహించలేకపోతా ఉన్నాం. అందుకని మనం ఎప్పుడు కూడా భయపడతా ఉన్నాం, కృంగిపోతూ ఉన్నాం, కలవరపడతా ఉన్నాం. దీవెనలు దేవుని చేతిలో ఉన్నాయి, కాపుదల దేవుని చేతిలో ఉంది, భద్రత దేవుని చేతిలో ఉంది, క్షేమము ఆరోగ్యము దేవుని చేతిలో ఉన్నది. మన చేతుల్లో ఏమీ లేదు. అంతేకాదు, ఒక మనిషిని దీవించడం కూడా, ఒక మనిషిని గొప్పవానిగా చేయడం కూడా దేవుని చేతిలోనే ఉంది. యెహోవా ఇస్సాకును ఆశీర్వదించినప్పుడు అతడు మిక్కిలి గొప్పవాడయ్యాడంట. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందెను అని రాయబడింది. అంటే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన మనల్ని గొప్పవారినిగా చేస్తుంది. అందుకే ఆదికాండం 24వ అధ్యాయంలో కూడా ఎలియాజరు ఆ అబ్రహామును గురించి ఒక మాట చెప్తాడు. ఏంటంటే, నా యజమానుని దేవుడు నా యజమానుని బహుగా ఆశీర్వదించడం ద్వారా అతడు మిక్కిలి గొప్పవాడుగా మారాడు అని చెప్తాడు. కాబట్టి రెండవదిగా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, దేవుడు మనల్ని దీవిస్తే మనం గొప్పవారముగా మారుతాము. ఇప్పుడు యోబును దేవుడు దీవించాడు. యోబును దేవుడు ఏం చేశాడంట? దీవించాడు. ఈ మాట ప్రకారంగా మన దేవుడు దీవించే దేవుడు, మన దేవుడు హెచ్చించే దేవుడు, మన దేవుడు మనల్ని వర్ధిల్ల చేసే దేవుడు, మనల్ని అభివృద్ధి చేసే దేవుడు. ఈరోజు మన స్థితి కొద్దిగా ఉండొచ్చు, కానీ దేవుడు దీవించడం ద్వారా ఆ ముందు కాలం దేవుడు మనల్ని ఉన్నతమైనటువంటి స్థానానికి, స్థాయికి తప్పకుండా తీసుకెళ్తాడు. ఎందుకంటే మన దేవుడు నమ్మదగినటువంటి దేవుడుగా ఉన్నాడు. యెహోవా తన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టే దేవుడు కాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, యోబును దేవుడు దీవించడం ద్వారా యోబు చాలా గొప్పవాడిగా మారాడు అనే సంగతి సాతానుడు చెప్తున్నాడు. అంటే మన దేవుడు దీవించేటటువంటి దేవుడు. అయితే దేవుడు ఎవరిని దీవిస్తాడు? ఆ యోబు పొందుకున్నటువంటి దీవెన నీవు నేను కూడా పొందుకోవాలి. ఆ యోబు ఇంటిలో కలిగినటువంటి ఆశీర్వాదం మన కుటుంబాలలో కూడా ఉండాలి. ఆ యోబు వలె మనం దీవించబడాలి అంటే, యోబు కుటుంబం వలె మనం ఆశీర్వదించబడి వర్ధిల్ల చేయబడి మనము కూడా గొప్పవారంగా మార్చబడాలి అంటే మనం ఏం చేయాలి? మీకు దీవెన కావాలా లేక మీకు శాపం కావాలా అని అడిగాను అనుకో, అందరూ ఏం చెప్తారు? మాకు దీవెనే కావాలని చెప్తారు కదా. అయితే దేవుడు దీవించాలి అంటే బైబిల్ గ్రంథంలో కొన్ని షరతులు ఉన్నాయి. అర్థమైందా? దీవించబడటానికి చాలా